ఈ వరలక్ష్మి వ్రతంకి పూజ సామాన్లన్నీ కూడా ఒకే కిట్లో ఉంటే ఎంత బాగుంటుందా కదా, అందుకనే నేను ఈ కిట్ని తెప్పించుకున్నాను. మనం పూజ చేసుకునేటప్పుడు కూర్చోవడానికి మ్యాట్, అలాగే అష్టోత్తరాల స్టాండ్, అమ్మవారికి కాసుల పేరు, గోమతి చక్రాలు, అమ్మవారి ఫేసు, తాంబూలంలో ఇవ్వడానికి పసుపు, కుంకుమ, ఒక్కలు, సాంబ్రాణి కడ్డీలు, హారతి కర్పూరం, ఒత్తులు, రెండు రకాల దారపు ఉండలు, అలాగే మూడు నాలుగు రకాల ఒత్తుల ప్యాకెట్లు, ఆవు నెయ్యి, దీపారాధన ఆయిల్, అత్తరు, తేనె, గోమూత్రం, గంగాజలం, రోజ్ వాటర్, ఎండు కొబ్బరి, పువ్వొత్తులు, అగరబత్తులు, అమ్మవారికి చిట్టి గాజుల దండ, తామర గింజల మాల, పసుపు, కుంకుమ, వరిపిండి, పొడుగొత్తులు, జవాది పౌడరు, అలాగే అమ్మవారికి సారే. పండగ రోజు ఇంటి బయట వేసుకునే ముగ్గులతో సహా వరలక్ష్మి వ్రత కల్పము, కలసం మీద పెట్టుకోవడానికి ఎర్రని జాకెట్ ముక్క, పీఠం మీద వేసుకోవడానికి ఎర్రని క్లాత్, అలాగే బ్యాక్ డ్రాప్ డెకరేషన్ క్లాత్ తో కలిపి టోటల్ గా యాభై ఒక్క ఐటమ్స్ అన్ని కూడా ఒకే కిట్ లో ఉంటున్నాయి. వీటిలన్నింటినీ నేను మారుతి పూజా స్టోర్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. వీళ్ళ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ లో స్క్రీన్ మీద ఇస్తాను, చెక్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి.